అందరికీ నమస్తే అండి ఈ మధ్యన ప్రతి యదవకి చంద్రబాబు నాయుడు గారు అంటే లోపలండి యదవలంటే మాట్లాడేరులే అనుకుంటాం ఒక ఉన్నతమైన స్థాయిలో ఉన్న వ్యక్తులు కూడా అని సినిమా ప్రొడ్యూసర్ అనుకుంటా ఆయన సినీ నిర్మాత మరి ఏం పోయే కాలము ఆ పేటిఎం కుక్కలు ఏవైతే మాట్లాడుతున్నాయో అవే మాటలు ఈయన కూడా మాట్లాడేస్తున్నాడు మీకు జగన్మోహన్ రెడ్డి మీద ప్రేమ ఉంటే ఉండను కానీ మేము కాదన్నట్ల కానీ మీరు పేటిఎం కుక్కలు మాట్లాడే మాటలు మీరు మాట్లాడమాకండి వయసులో పెద్దవారు అది మీకు మంచిది కాదు ఏమని మాట్లాడతాడంటే మన రోజా మాట్లాడింది కదా గతంలో చంద్రబాబు నాయుడు గారిని దేవుడు కాపాడాడు ఇలాంటి మాటలు మాట్లాడినా ఇలాంటి చేసలు చేసినా ఈసారి కష్టమే అని మాట్లాడుతున్నాడు ఇక్కడ మీకు ఏమైనా బుద్ధి ఉందండి అసలు ఒకసారి వినిపిస్తుంది చూడండి ఆ మాటలు కూడా

చేయబడి ఆయన ఇంకా దీని దీన్ని తప్పుడు ఎదిగిపోతాదని కథలు చెప్తే ప్రజలు మగ్గి పెట్టాలి ప్రజలు మోసపుచ్చారు దౌర్భాగ్యం దేవుడు విషయంలో చంద్రబాబు ఎంత ఇది పనికిరాదు ఒకసారి దేవుడు కనిగిరించి బతికించాడు ఇలా చేస్తే గట్టిగా సిట్ సిడితే ఇలాగా తప్పుడు ప్రచారం చేసి మీరు త్వరగా పోతారు ఇలా చేస్తే దేవుడు కఠినంగా శిక్షిస్తాడు మీరన్నమాట వయసు పెరిగితే సరిపోద్ది బుద్ధి పెరగాలి నువ్వే ఆధారాలతో మాట్లాడుతున్నావయ్యా ప్రభుత్వం ఆధారాలతో చెప్తుంది ల్యాబ్ రిపోర్ట్లు తీసుకొచ్చి ఇదిగో మేము పరీక్షకు పంపాము వచ్చిన రిపోర్ట్ ఇది ఆ నీలో కల్తీ జరిగింది దాని పైన సిట్ వేసాము విచారణ జరుగుద్దు అంటే వచ్చి ఏమైనా మాట్లాడతాడంటే ఆ సిట్ అంటే ప్రభుత్వం చేతిలో ఉంటుంది ప్రభుత్వం అంటే అట్ట రిపోర్ట్ వచ్చింది అందులో పెద్ద ఆశ్చర్యం ఏముంది అంటే ఈ తక్కువకు దొరికిందంటే కమిషన్లు లేవు గతంలో ఎక్కువ ఉందంటే కమిషన్లు తినేసారు నీకు చెవిలో ఇంటికి వచ్చినాయి తప్పితే దానివల్ల ఎవరికో ఉపయోగం లేదు అంత మించి బుర్రా బుద్ధి జ్ఞానం నీకు రాలా వయసులో పెద్దవారు అయిపోయారు అంతే ఏం మాట్లాడతాడండి అంటే మూడు వందల రూపాయలు నీ తక్కువ దొరికితేనంట కమిషన్కి జగన్మోహన్ రెడ్డికి అక్రత పడ్డట జగన్మోహన్ రెడ్డికి సర్టిఫికేట్ ఇచ్చేస్తుందండి జగన్మోహన్ రెడ్డి నీతివంతుడు జగన్మోహన్ రెడ్డి డబ్బు కాచిపడ్డు మూడు వందల ఇరవై రూపాయలకు నెయ్యి దొరికిందంటే జగన్మోహన్ రెడ్డి కమిషన్కి అకురత పర్లేదు వాళ్ళ హయాంలో ఎక్కువగా దొరికిందంటే కమిషన్ తినేశారని మాట్లాడుతున్నారు ఏ సిప్పించి కొట్టాలో ఏమని మాట్లాడాలో మరింత దౌర్భాగ్యులు ఎలా చలామణి అయిపోతున్నారు పెద్ద మనుషులుగా మాకు అర్థం ఏ ఆధారాలతో మాట్లాడుతున్నావయ్యా సరే ఏదో శాపనార్థాలా ఆ పోరం బోకేదోళ్ళు మాట్లాడతారు అలా మాట్లాడతారు మీరు కూడా ఏదో చేప నడుతారో పోరం బోకేదో మాట్లాడారు కదా రోజే మాట్లాడింది అవో అట్లా మాట్లాడుతున్నారు మీరు కూడా ఏ ఆధారం లేకుండా నువ్వు ఎలా మాట్లాడతావు చంద్రబాబు నాయుడు గారు మా రిక్వెస్ట్ ఏంటంటే ముందు ఇలాంటి వ్యక్తుల పైన కేసులు బుక్ చేయాలి ఎందుకంటే ఆయన డైరెక్ట్గా మీ పైన ఒక ఆరోపణ చేస్తున్నారు వీళ్ళు అభివృద్ధి చేస్తున్నారు వీళ్ళు డబ్బులు తినేస్తున్నారు కమిషన్లు కక్కుర్తులు పడుతున్నారు అని చెప్పేసి మీ పైన ప్రభుత్వం పైన ఆరోపణలు చేస్తున్నారు వీళ్ళు వేల పని కేసులు బుక్ చేయాలా ముందు ఏమైనా లోపల వేయాలి ఎలా లోపలస్తే మిగిలిన ఎదవలకి బుద్ధి వచ్చింది పది ఒక అలవాటు నేను మిమ్మల్ని అన్నట్లా చిట్బాబు గారు నేను మిమ్మల్ని ఎదవా అని మిమ్మల్ని అనట్లా ఎదవలు మాట్లాడే మాటలు మీ నోటంటే ఉంటే బాధ కలుగుతుంది మాకు పోరంబోకేదో లోపల ఏదో దిక్కుమార్ ఎదురు మాట్లాడే మాటలు అని మీరు మాట్లాడుతున్నారు నువ్వు సర్టిఫికెట్ ఇచ్చేతవా ఏమీ జరగలేదని చెప్పేసి అని అని జరుగుతాయండి కొన్నిసార్లు మళ్ళీ అంటాడు మళ్ళీ ఆయనే అంటాడు కొన్నిసార్లు జరిగితే మనం దాని పెద్దగా పట్టించుకోవాల్సర లేదు హిందువు కాదేమో మేము మాకు తెలిసి ఆ బాధ మీరు అతి పేలాపన అతి మాటలు మాట్లాడమాకండి వినిపిస్తాను చూడండి కొద్దిగా వీడియోలు ఎంతైనా కానీ ఫాస్ ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టుకొని చూడండి ఏమైనా మాట్లాడతారో జగన్మోహన్ రెడ్డికి పన్నోడ్ సర్టిఫికెట్ ఇచ్చేస్తాను చూడండి దానైనా దేవుణ్ణి కూడా వాడు ఇప్పుడు అవన్నీ ఎందుకు చేస్తున్నాడు అండి ప్రజలు ఎక్కడ కక్కడ నిలవేస్తారు ఏమైంది సూపర్ సిక్స్ ఏమైంది వైజాగ్ స్టీల్ ప్లాంట్ విషయం ఏంటి కార్మికులు చేస్తున్నారు అక్కడ సగత్ ఆ రోజు జబ్బులు తెచ్చుకుని మీరు పవర్ మన రాష్ట్రం గురించి చాలా ప్రేమ పుట్టుకు వచ్చింది చెవులే ఇంటికి గత ఐదేళ్ళు నోరు మెదపల రాష్ట్రం గురించి మాట్లాడాల ఏమైపోయింది ప్రత్యేక హోదా ఏమైపోయింది పోలవరం ఇస్తానన్న పథకాల సంగతి ఏంటి మద్యపాన నిషేధం అన్నావు కదా ఏవైంది సిపిఎస్ అన్నావు కదా ఏవైంది మూడు రాజధానులు కట్టేస్తానన్నావు కదా ఏవైంది ఐదేళ్ళు ఈడు నోట్లు ఏం వచ్చుకున్నాడో తెలియదు కానీ ఇప్పుడు జరుగుతున్న ఇష్యూ ఏంటి తిరుపతి లడ్డు వ్యవహారం దాని గురించి మాట్లాడడం అనేది పెద్ద పెద్ద మాట్లాడాలి చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉంటే ఎలాంటి ఈ శివులో ఇంటికలు వచ్చిన మేధావులకి కరువు లేదు భయంకరంగా ఉంటారు కనిపించట్లేదండి మీకు ఇంకా వినిపిస్తుందా మీకు అందగా ఉంటాను నేను తోడుగా ఉంటాను ఎవరు వచ్చినా సరే బయటికి వెళ్ళి అమ్మడానికి అంగీకరించడం ఆల్రెడీ అన్ని క్లోజ్ చేస్తారా దాని ఇంకా ఒకటే ఒకటే ఒక విభాగమే కార్మికులు సెట్ చేస్తాడు ఆయన బొలిసెట్టి కార్మికులు నాయకుడు చంద్రబాబు ఆరు ఆ వాళ్ళ స్పెషల్ స్టేటస్ మంచి పొజిషన్లో ఉన్నాయి వాడు మరణం బట్టి కేంద్ర ప్రభుత్వం ఉంది అని వాళ్ళు ప్రత్యేక హోదా గురించి మాట్లాడుతున్నారు మనం పోరాడు తెచ్చుకోవచ్చు అని చెప్పేసి ఈ మేధావి ఈ సివిల్ ఇంటికి వచ్చిన మేధావి గత ఐదేళ్ళు ఏమైపోయిందయ్యా ప్రత్యేక హోదా గురించి వెళ్ళిసార్లు అడిగేవయ్యా జగన్మోహన్ రెడ్డిని నువ్వు వెళ్ళిసార్లు మాట్లాడా తెలుగుతారు అన్నీ మీకేనా సార్ మాకు ఉండవా జగన్మోహన్ రెడ్డి అంటే జగన్మోహన్ రెడ్డి వచ్చేసినా గానీ అమృతంగా దగ్గర సిగ్గు వాళ్ళు సిగ్గు అనిపించట్లేదు అని మీకు అది మాట్లాడు ప్రజలు అడుగుతారు

ఇప్పుడు మాట్లాడతారు చూడండి జగన్మోహన్ రెడ్డి హయాంలో తక్కువ రేటు నీకు దొరికిందంటే జగన్మోహన్ రెడ్డి కమిషన్లు అక్కడ పడలేదు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు కమిషన్ కక్కర్పడి తినేసారు అందుకే ఎక్కువ రేటు అని మాట్లాడతాడు అంతా తీసుకొస్తే ఇలాంటి అమలు చర్చిస్తారు ఆ విషయం మర్చిపోద్దు ప్రజలు ఏం మర్చిపోదు ఈ రామలేని సాహు ఇప్పుడు సిట్ అట్టలేదు సిబిఐ యూస్ గారు సిబిఐ సిట్టింగ్ సుప్రీంకోర్టు జడ్జి జడ్జి యువస్ గారు మా జగన్మోహన్ వాడి అడగవచ్చు కదా ప్రధానమంత్రికి లేఖ రాసాడు కదా ఆ లేఖలో అడవచ్చు కదా మీరు సిట్టింగ్ జడ్జి తోటి విచారం జరపండి సిబిఐకి ఇవ్వండి సీబీఐతో విచారం జరపండి అని జగన్మోహన్ రెడ్డి అడగడే జగన్మోహన్ డిమాండ్ చేయడే వైసీపీ నాయకులు కోర్టుకి ఎందుకు వెళ్తున్నారయ్యా విచారం జరపద్దు విచారం జరిపే హక్కు లేదు మేము దోచేసేమో మా పైన ఎలాంటి విచారం వద్దని చెప్పిన హైకోర్టుకి వెళ్ళాడు కదా స్టే ఇవ్వండి అని చెప్పేసి ఇవన్నీ తెలియవా మీకు కవర్ చేస్తాను వచ్చేయాల సిగ్గుపడండి

ఇవే మాట ఇవే మాటలో ఈ చిట్టిబాబు గారు మాట్లాడిన మాటలే నేను సోషల్ మీడియాలో ఎవరో పోరంబోక ఏదో మాట్లాడాడు సేమ్ ఇవే మాటలో ఆ ఏదో మాట్లాడిన మాటలు మీరు మాట్లాడేస్తున్నారు మీరు ఆపోజిషన్ ఎవడన్నా నమ్ముతాడండి చిట్టిబాబు గారు జగన్మోహన్ రెడ్డి ఆయాంలో తక్కువకు నెయ్యి ఎందుకు దొరుకుతుందంటే కమిషన్లు తీసుకుంటులేదా చంద్రబాబు నాయుడు గారు కమిషన్లు తీసుకుంటున్నారు కాబట్టి కమిషన్ దొబ్బుతున్నారు కాబట్టి రేట్ ఎక్కువ మనిషివే నువ్వు అసలా మని మనిషి జన్మేలేదు అసలా నువ్వే ఆధారంతో చెప్పేస్తున్నావు శివుల ఇంటికి నేనా నీకు బొచ్చు కూడిపోయి శివులో ఇంటికి మొలిచినాయని చెప్పేసానా అంటే నువ్వు పెద్ద మేధవ్వా నీ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటో నువ్వు ఏ ఆధారాలతో చెప్తున్నావో అంటే మనం ఏ ఆధారాలతో ఆరోపణలు చేస్తున్నావో తెలియాలి కదండి స్పష్టత ఉండాలి కదండి లేకుంటే మనం ఏది పడితే మాట్లాడేదివేనా అలాగే ఎవరన్నా ఏమైనా అంటే చేస్తామా ప్రతి ఇది మనకు కావాలి అన్నిట్లో సిగ్గుపడండి సార్ లేనిపోయిన ఆరోపణలు చేయమాకండి మీ దగ్గర పూర్తి సమాచారం లేకుండా పూర్తి వివరం తెలియకుండా ఎట్ట పడితే అట్ట ఆరోపణలు చేయమాకండి మా బోటు వచ్చేది ఎందుకు తిట్టించుకుంటారు మీరు అంత కర్మ మీకేం పట్టింది అని అడుగుతున్నాను నేను అంత కర్మ పట్టలేదు కదా మీకు మా బోట వచ్చే అనిపించుకోమాకండి ఒక పెద్ద స్థాయిలో ఉన్నారు చిట్టుబాబు గారు అంటే తెలుసో తెలుసో మంచో చెడు ఏదో ఒక స్థాయిలో ఏడు సత్యం కదా మనం ఈ లేఖ మాటలు మాట్లాడమా అక్కడ లేక మాటలు మాట్లాడితే మా బోట వచ్చేది అనిపించుకోవాలి నేను మిమ్మల్ని అనలేదు కాకపోతే ఏంటంటే చిన్న ఉదాహరణకు చెప్పా వారంభలు మాట్లాడి మాట్లాడి మీరు ఎందుకు మాట్లాడుతున్నారండి మీరు ఆ స్థాయిలో ఉన్నారో అలాంటి మాటలు మాట్లాడకూడదు అని చెప్పేసాను బాగా గుర్తుపెట్టుకోండి ఈ వీడియోలో నేను అన్న ప్రతి మాట మిమ్మల్ని ఉద్దేశించింది కాదు ఆ యదోలు మాట్లాడుతున్నారు మీరు ఎందుకు మాట్లాడుతున్నారని సో మీరు ఆ స్థాయికి దిగచారిపోమక్కండి లేనిపోని ఆరోపణలు చేయమక్కండి చేస్తే మా బోటు వాళ్ళు చేతి ఇలా అనిపించుకోవాల్సి వచ్చుద్ది అది బాగా గుర్తుపెట్టుకోవాలి మీరు ఒకటి పదిసారి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒక విషయం ఒకటే